ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈ వీడియో చేయడం గల ముఖ్య కారణం ఏంటంటే, ఎంటెక్ అనేది అందరు రైతులు కూడా ఏంటంటే మొదటి పిండిలో కానీ రెండో పిండిలో కానీ కలిపి వాడడం జరుగుతుంది. అదేవిధంగా మనకి ఏంటంటే వరిలో మనకి పొట్ట తగిలాక ఈ యొక్క ఎంటెక్ అనేది వాడుకుంటే ఏ విధంగా ఉపయోగపడుతుంది అనే దాని గురించి మీకు తెలియజేయడానికి ఈ యొక్క వీడియోను చేయడం జరుగుతుంది. ముఖ్యంగా మనం వరి పంట తీసుకున్నట్లయితే పొట్ట తగిలాక మనకి ఈ పోటాకు అనేది చాలా మనకి మనిషికి వెన్నుముక నిలబడడానికి ఏ విధంగా వరికి ఈ పోటాకు అనేది అంత అవసరం. ఎందుకంటే ఈ పోటాకు అనేది ఎంత హెల్తీగా ఎంత వెడల్పుగా ఉంటుందో అంత బాగా మీకు వెన్నులో ఉన్న అన్ని గింజలకు కూడా మీకు గింజలు పాలు పోసుకోవడానికి ఆహారం అనేది సప్లై అవుతూ ఉంటుంది. ఎప్పుడైతే ఈ పోటాకు అనేది పసుపు రంగులోకి మారి ఎండిపోతుందో అప్పుడు ఈ కంకిలో ఉన్న గింజలకు ఆహారం అందక మీకు అది తాలు గింజలుగా మారే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఎంటెక్ అనేది మనం వరిలో ఈ పొట్ట మీద జల్లుకోవడం వల్ల ఏంటంటే ఈ పోటాకు అనేది మనకి పంట కోతకొచ్చే సమయానికి కూడా పచ్చగా ఉంటుంది. దానివల్ల ఏంటంటే కంకిలో గింజలు పైనుంచి పాలు పోసుకుంటూ వచ్చి వచ్చి ఆ మడం గింజలు ఏవైతే ఉన్నాయో ఆ మడం గింజలకి ఆహారం అందకపోవడం వల్ల మనకి తాలు గింజలు వస్తాయి, మడం పొల్లు అంటాం దాన్ని. ఈ ఎంటెక్ అనేది చల్లుకోవడం వల్ల మనకి వరి కోత అనేది ఒక 4-5 రోజులు వెనక్కి వెళ్తుంది. దానివల్ల ఏంటంటే పోటాకు అనేది పంట కోతకొచ్చే టైంకి కూడా పచ్చగా ఉంటుంది. దానివల్ల ఏంటంటే కంకిలో ఉండే అన్ని గింజలకు కూడా పైనుంచి కింద వరకు అన్ని గింజలకి ఆహారం అనేది సప్లై అవ్వడం వల్ల ఏంటంటే మనకి కంకిలో తాలు గింజల శాతం బాగా తగ్గి మడం పుల్లు అనేది మనకి చాలా వరకు తగ్గే అవకాశం అనేది 100% ఉండుద్ది.